ఈవినింగ్ టైము పీకాకులు వెయిట్ చేస్తున్నాయి. ఇక్కడ పప్పీలు ఉండటం వల్ల రెండు కుక్కల పప్పీలు మొత్తం ఫోర్టీన్ పుడితే టూ పోయాయి పాపం చిన్నవి. ట్వెల్వ్ ఉన్నాయి మా ఇంటికి వచ్చేసాయి వేరే ప్లేస్ నుంచి. ప్రజెంట్ కార్డ్బోర్డులు వాటికి హౌస్ ఏర్పాటు చేసాము. అసలు మామూలుగా అయితే చాలామంది అంత కేర్ తీసుకోరు, కానీ ఇప్పుడు బాగా ఇది చలి ఎక్కువ, చలికాలం కదా, బాగా చలి మాకు ఇక్కడ నార్త్లో. అందుకే ఈ చిన్నపిల్లలు ఒక టూ మంత్స్ కూడా ఉండవు, ఉంటాయో లేదో తెలియదు. అందుకే ఇక్కడ నెక్స్ట్ కొన్ని చెట్టు కింద పెడదాం కార్డ్బోర్డులు అంటే ఆవులు వచ్చి తినే తినేస్తూ ఉంటాయి కార్డ్బోర్డుని. నెక్స్ట్ వేరే కుక్కలు వచ్చి వాటిని తినేస్తాయి, కాళ్ళు వదలట్లేదు. ఈ పప్పీల వల్ల ఆడుకోవడానికి వెళ్ళే అన్ని పప్పీలను. ఫస్ట్ ఈ బేబీ పప్పీ వచ్చింది, క్యూట్ పప్పీ, నమ్మింది మమ్మల్ని, అందుకే పాపం దీని నుంచి అన్నీ వచ్చేసాయి. వేరే వాళ్ళు బాగా చూస్తారు, వాళ్ళు కూడా ఫుడ్ తెస్తూ ఉంటారు, వాళ్ళు ఇంకా బాగా చూస్తారు మాకంటే కేరు. నాకు ఇక్కడ ఎంత అయితే నేను అంత చూస్తున్నాను. కొన్నాళ్ళు ఎదిగే వరకే, ఈ జనవరి వరకే, ఫిబ్రవరి నుంచి ఇవి ఎదిగిపోతే చలి తగ్గిపోద్ది, అప్పుడు బయట పెట్టచ్చు. పాపం పీకాకులకి పీజన్స్కి కేర్ తీసుకోవడం తగ్గిపోయింది నాకు. ఇప్పుడు ఫుడ్ పెడతాను గ్రెయిన్స్. మెయిన్ వాటికి వేస్తుంటే ఇవి డిస్టర్బ్ చేసేస్తుంటాయి. ఇవాళ మార్నింగ్ వెయ్యలేదు వీటికి. వీటికి ఇంత ఫుడ్డే బాగా ఆకలిగా ఉంటుంది. పాలు చాలా ఇష్టం వీటికి. మార్నింగ్ మూడు పూటలు కొద్ది కొద్ది పాలు ఇస్తాను. అలాగని బాగా ఒరిజినల్ పాలు ఇచ్చిట్లేదు, కొద్ది వాటర్ కలుపుతున్నాను. నెక్స్ట్ మజ్జిగన్నం పల్చగా. నాన్ వెజ్లు అవి పెట్టలేదు అప్పుడే, చిన్నపిల్లలు. కొద్ది జూమ్లో చూపిస్తున్నాను అందుకే కొద్ది పెద్దగా కనబడుతున్నాయి. అసలు ఇవి అన్నీ అందరూ అనుకోవచ్చు అవసరమా అని, కానీ ఇవి అన్నీ బ్రతకట్లేదు. లాస్ట్ టైం కూడా ఎయిట్ పప్పీస్ వాళ్ళ అమ్మ తీసుకొచ్చింది. ఎయిట్లో ఒకే ఒక్కటి బ్రతికింది. దాన్నేమో ఇక్కడ కుక్కల వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నాయని కుక్కలు తీసుకెళ్ళిపోయారు, ఆ పప్పీ రావేలేదు. అందుకే వీటి ఉన్నంతకాలం ఫుడ్ బాగా పెడదాం, కేర్ తీసుకుందాం. నెక్స్ట్ దేవుడి దయ. అందుకే మనం చూస్తుంటే చాలా జాలి అనిపిస్తుంది.
పాపం పీకాకులు పడుకున్నాయి. పీకాకులు ఎంత బాగున్నాయో. గ్రెయిన్స్ వేస్తాను ఇప్పుడు పీకాకులకి. ఎంత బాగా పడుకున్నాయో చూడండి. ఎంత బాగా పడుకున్నాయో పీకాకులు. గ్రెయిన్స్ వేయాలి కొద్దిగా, పాపం వెయిట్ చేస్తున్నాయి. వచ్చేస్తుంది ఒకటి ఒకటి పెట్టచ్చు. ఇప్పుడు మిగిలిన అన్ని పప్పీలు ఎక్కడికి వెళ్ళాయో తెలీదు, ఆటలకి వెళ్ళి ఉంటాయి. పడుకున్నాయి. కాసేపు నాకు పాలు ఇస్తాను వీటికి. వాళ్ళ అమ్మ కొన్ని రోజులు వాళ్ళ అమ్మకి హెల్త్ బాగుండలేదు, చాలా బాగాలేదు, అసలు బ్రతుకుతుందో లేదో అనుకున్నాం. పికప్ అయ్యింది టూ డేస్ నుంచి. ఈరోజు ఫుడ్ బాగా తిన్నది. ఎంతైతే అంత మ్యాక్సిమం జంతువులకి పక్షులకి చేయటం నాకు ఇష్టం మొదటి నుంచి. మొక్కలు కూడా నాకు బాగా ఇష్టం. నా ఛానల్లో మొక్కలు, యానిమల్స్, పక్షులు వీటి కోసం ఎక్కువ పెడతాను. మ్యాక్సిమం అదే పెడతాను, ఇంక వేరే ఏం పెట్టను.